హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నిన్న ఈవినింగ్ మాత్రం దంచి కొట్టేసిందండి వాన అయితే, విపరీతంగా కురిసిందనమాట. అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నారా నేరేడు పండ్ల చెట్టు అండి. ఇది నాటు నాటు కాయలు అంటారు కదా, నేరేడు కాయలు. అవైతే ఇక్కడ అసలు ఈ వర్షానికి, కురిసిన వర్షానికి మొత్తం ఆల్మోస్ట్ ఈసారి అసలు ఏ కాయ కూడా నోట్లో వేసుకుందే లేదండి. టేస్ట్ అసలు చూడని కూడా చూడలేదు. అదిగాక మా ఇంటి సైడ్ అయితే కోతులు అయితే విపరీతంగా ఉన్నాయన్నమాట. మొత్తము పచ్చికాయలు ఉన్నప్పుడే మొత్తం రాలిపోతుంటాయి. అలాగే ఇంకా ఈ కోతుల దెబ్బకి ఏ కాయ కూడా అసలు ఈసారి టేస్ట్ ఎలా ఉందో కూడా చూడలేకపోయామన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే బాగా తిన్నాము. ఈ నాటుకాయలు తినడం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్గా ఉంటుంది. హైబ్రిడ్ కన్నా నాటుకాయలు తినడమే బెస్ట్. ఇది వచ్చేసి బోగంబిలియా అండి, ఇంటి ముందు వేసాను అనమాట. చెట్టు అయితే విపరీతంగా బాగా పెరిగింది. ఇక్కడ చూసారా అసలు ఎంతగా రాలిపోయాయో. అండ్ లోపలికి వెళ్ళేసి నా కర్రీ ఎక్కడ దాకా వచ్చిందో నేను చూడాలి. మటన్ విత్ ఆలూ కర్రీ అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. మార్నింగ్ అయితే సిక్స్ లోపలే లేసానమాట. ఈరోజు మా వారికి బాక్స్ ఉంది అండ్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేద్దామని మార్నింగే లేసేసి, అంటే బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి లంచ్ బాక్స్ కంప్లీట్ అయిపోయేదాకా నేనైతే బయటికి రాలేను. ఎందుకంటే కిచెన్ రూమ్లో చాలా వర్క్ ఉంటుంది. And last and final breakfast prepare చేయాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి కొబ్బరి పేస్ట్ అయితే పట్టి పెట్టేశాను, ఇంకా కర్రీలోకి యాడ్ చేద్దామని. అండ్ దాంట్లో వేసేసిన ఇంగ్రీడియంట్స్ కొబ్బరి, కొత్తిమీర వేసి పట్టి పెట్టేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ చేశానండి. గ్రేవీ చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. అలాగే గారెలో కూడా టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఇంకా నాటుకోడి పులుసు కూడా గారెల్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా దోశలోకి చెప్పాల్సిన అవసరం లేదండి, వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. ఎక్సలెంట్గా ఉంటుంది. Chapati with mutton curry combination meal ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ ఇక్కడ వచ్చేసి చపాతీ అయితే ఆల్మోస్ట్ నేను రెడీ చేసేసి ప్రిపేర్ చేసి అయితే పెట్టేసాను పక్కన. ఎందుకంటే కొంచెం ఒక్కొక్కటి తర్వాత ఒక్కొక్కటి తర్వాత చేసుకుంటూ వెళ్తే వర్క్ ఎక్కువ అయిపోద్ది. అందుకే నేను లేవగానే కొంచెం ఎర్లీగా లేస్తే వర్క్ అనేది ఫినిష్ అయిపోద్ది. అది కాక నాకు కొంచెం వీడియోస్ ఎడిటింగ్స్ ఉన్నాయి, ఇంకా వీడియోస్ అప్లోడ్ చేసేవి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఇంట్లో పని అలాగే వీడియో ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేయాలంటే అది పెద్ద పెద్ద టాస్కే అని చెప్పొచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి కొంచెం గ్రేవీ థిక్గా ఉంది. ఇంక కొబ్బరి పేస్ట్ వేసాను కదా, ఇంకా ఆల్మోస్ట్ ఇది కొంచెం కుక్ అవ్వాలి. నేను ఎప్పుడు యూజ్ చేసేది హోల్సేల్ గరం మసాలా అండి. ప్రెజెంట్ అయితే అది అయిపోయింది, అందువల్ల నేను గరం మసాలా అనేది ప్యాకెట్స్లో తెప్పించాను. మటన్ కర్రీ అలాగే గరం మసాలా. ఆల్మోస్ట్ నేను ఏంటంటే కస్తూరి మేతి యూజ్ చేస్తాను, అది కూడా అయిపోయింది ప్రెజెంట్. నేను మొత్తం డిమార్ట్ నుంచి తెప్పియాలి. అండ్ ఇక్కడ చూస్తున్నారా కొంచెం చింతపండు అనేది వేస్తున్నానండి. ఎందుకంటే ఆలులో కొంచెం టేస్ట్ అనేది తీయగా ఉంటుంది, అందువల్ల నేను కొంచెం పుల్లగా, హాట్గా, అలాగే కారంగా అన్నీ కలిసే విధంగా ఉంటాయి. ఇవి కొంచెం యాడ్ చేయడం వల్ల అంత టేస్ట్ వస్తుందన్నమాట కర్రీ కర్రీకి. ఇప్పటిదాకా ఎవరు చింతపండుకు వేసి ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, వేరే లెవెల్ అనమాట. ఇంకా మటన్ కర్రీ ఆలు విత్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ధనియాల పౌడర్ అయితే నేను రాత్రి పట్టి పెట్టేసుకున్నాను. అప్పటికప్పుడు పట్టి పెట్టేసుకున్న పొడులు చాలా బాగుంటాయి, అసలు ఆ స్మెల్లే ఎంత బాగుంటుందో ధనియాల పౌడర్కి. అండ్ ఆల్మోస్ట్ ఇంకా వచ్చేసి చింతపండు అనేది నేను కొంచెం యాడ్ చేస్తున్నాను. చింతపండు ఇది ఏంటంటే ఫస్ట్ బాగా బాయిల్ అయిపోయిన తర్వాత మటన్ అలాగే ఆలు దీంట్లో అయితే యాడ్ చేసేయాలి. మటన్ విత్ ఆలు కాంబినేషన్ మీలో ఎంతమందికి ఇష్టమో నా కమెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టేసుకోండి. ఇప్పుడైతే నేను గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. నేను ఇంకా నెక్స్ట్ డే మొత్తం డీమార్ట్ నుంచి తెప్పించి హోల్సేల్గా గరం మసాలా అనేది ప్రిపేర్ చేయడం ఎలాగో నేను మొత్తం ఒక ప్రాసెస్గా నేను ఒక వీడియో షార్ట్ లెంత్ పెడతానన్నమాట. కంపల్సరీ విజిట్ చేయండి ఆ వీడియో కూడా. అండ్ మటన్ కర్రీ వచ్చేసి ఆల్మోస్ట్ ఇప్పుడు ఫైనల్గా వేస్తున్నాను. ఎందుకంటే మటన్ కర్రీ నుంచి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఈ రెసిపీ అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి. అసలు కుక్ అవుతుంటేనే దాని స్మెల్ అనేది బయటకు వస్తుందన్నమాట. లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా ధనియాల పౌడర్ అయితే వేసేస్తున్నాను. ఇది మెయిన్ అండి, ధనియాల పౌడర్ లేకపోతే అసలు టేస్ట్ అనేది ఉండదన్నమాట మటన్ కర్రీకి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నాకైతే మా వారు ఫాస్ట్ ఫాస్ట్గా అరిచేస్తున్నారనమాట, గట్టి గట్టిగా. అసలు పాపం తన స్నానానికి అయితే వెళ్ళారనమాట. నేనేమో ఇక్కడ వీడియో తీసుకుంటూ కుక్ చేసుకుంటూ ఉన్నాను. షాంపూ కోసం అయితే పాపం పిలుస్తున్నారు, నాకే అర్థం కాలేదు. ఇంకా త్వరగా తీసేసుకొని వెళ్ళి ఇంకా ఇచ్చేసి వచ్చేసానన్నమాట. సరుకులన్నీ అలాగే ఉన్నాయండి, సర్దుకోవాలి గ్రోసరీస్ అన్నీ. ఇంకా నేను లాస్ట్ టచ్ ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసేసి ఇంకా టూ మినిట్స్ అలాగే స్లిమ్లో పెట్టేసి వదిలేస్తానండి. దాని ఫ్లేవర్ అనేది, కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఆల్మోస్ట్ ఇంకా మటన్ కర్రీలోకి యాడ్ అవ్వాలి. అందుకని టూ మినిట్స్ ఇంకా ఆగినాక నేను కంప్లీట్ ప్రాసెస్ అనేది చూపిస్తాను ఎలా రెడీ అయిందో. ఇప్పుడైతే లంచ్ బాక్స్ కోసం నేను ప్రిపేర్ చేసింది రైస్, అలాగే ఇంకా పెరుగు, మటన్ కర్రీ అన్నమాట. ఇక బాక్సెస్ అయితే నేను తీసుకొని రెడీగా పెట్టేసుకున్నాను.
ఒక దాంట్లో వచ్చేసి కర్రీ, ఒకసారి ఒక దాంట్లో వచ్చేసి రైస్, ఇంకా చిన్న దాంట్లో వచ్చేసి పెరుగు అయితే పెడుతున్నానండి. కర్డ్ రైస్ అనేది మధ్యాహ్నం పూట తింటారు ఆఫ్టర్నూన్లో. ఇప్పుడు వచ్చేసి రైస్ అనేది వేస్తాను దీంట్లో. మనము అప్పటికప్పుడు రైస్ బాక్స్లో వేసేసి మూత అనేది పెట్టకూడదండి, ఎందుకంటే ఆవిరి అనేది కొంచెం బయటికి వచ్చేస్తే ఎక్కువగా అంటే తొందరగా పాడైపోకుండా ఉంటుందన్నమాట రైస్. ఇప్పుడు దీంట్లో వచ్చేసి కర్రీ అనేది యాడ్ చేస్తానండి. ఇక్కడ ఆల్రెడీ కర్డ్ అనేది తీసి పెట్టేసుకున్నాను పక్కన. దీంట్లోనే లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే సాల్ట్ వేరేగా పెడితే ఒకసారి ఆ కాగితం అనేది పూర్తిగా చినిగి కింద పడిపోయింది అనమాట. అందుకని నేను దీంట్లోనే యాడ్ చేస్తున్నాను, ఎలాగైనా కలుపుకొని తినేదే కదా అని. అక్కడి నుంచి ఇంకా ప్రాసెస్ మొదలైద్ది, అందుకని కలుపుకోవడం ఈజీ కదా అందులోనే ఉంటే. ఇక్కడైతే ఇంకా కర్రీ అనేది దీంట్లో యాడ్ చేస్తున్నానండి. కర్రీ అయితే సూపర్గా వచ్చిందనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి చపాతీలో కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చపాతీలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పీస్ పీస్గా వచ్చేసింది అనమాట. అసలు ముక్క భలే పీస్ పీస్ అయిపోతుంది, అది బాగా ఉడికింది మటన్ అయితే. ఇంకా ఇక్కడైతే నేను బాక్స్ అనేది కట్టి పెట్టేసి ఇంకా లంచ్ బాక్స్లో అయితే ప్రిపేర్ చేసేసి పెట్టేయాలి. కార్డ్ కూడా పెట్టేస్తున్నాను ఒకేసారి, ఎందుకంటే టైం అయిపోయింది, ఇప్పటికే లేట్ అయిపోతుంది. పాపం మార్నింగ్ నుంచి నేను హడావుడిగా ఉన్నాను, ఇంకా మా వారు కూడా లేచి పాపం త్వర త్వరగా రెడీ అయిపోతున్నారనమాట. ఈరోజు కొంచెం వర్క్ ఎక్కువ ఉందంటే ఫాస్ట్గా వెళ్ళాల్సి వస్తుంది ఆయన. ఇంకా బ్యాగ్లో ఏమైనా ఉన్నాయా అని ముందుగానే చెక్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే మనము బ్యాగ్ అనేది తీసుకొచ్చి పక్కన పెట్టేస్తారు డ్యూటీ అయిపోయిన వెంటనే. అదేమైనా చీమలు ఏమైనా పట్టినా తొందరగా వదలవు, అందుకనే ఫస్ట్ నేను క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. అవైతే ఏం లేవు నాకు తెలిసి. ఇప్పుడైతే నేను రైస్ బాక్స్ పెట్టేశాను, దాని పక్కనే ఇంకా కర్రీ అనేది కూడా యాడ్ చేసేసి పెట్టేస్తున్నాను బాక్స్లో. లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి కార్డు కూడా పెట్టేశాను. ఇక ఫైనల్గా వచ్చేసి మన లంచ్ బాక్స్ అయితే లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయిందండి, లంచ్ బ్యాగ్. ఇంకా మా వారికి అయితే బట్టలు అయితే తీద్దామని బీరో దగ్గరికి వచ్చేసాను. ఏం తీయాలో ఏం అర్థం కావడం లేదు. ఆయనేమో స్నానానికి వెళ్ళారు, ఇక్కడేమో నేను హడావుడిగా తీస్తున్నాను. And white with black combination చాలా బాగుంటుంది, అదైతే తీస్తున్నాను ఈరోజు. వైట్ షర్ట్ ఇక్కడ ఉందండి, వైట్ షర్ట్ తీద్దాము.
అండ్ బ్లాక్ ప్యాంట్ కూడా వెతకాలి ఇప్పుడు వెళ్ళి. అండ్ బ్లాక్ విత్ వైట్ షర్ట్తో కాంబినేషన్ చాలా బాగుంటుంది, చాలా సెట్ అయ్యిద్ది అనమాట. ఇంకా ఆయన బట్టలు అయితే అన్నీ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసి వెళ్ళిపోతున్నారనమాట. ఇదేనండి ఇంకా వర్క్ ఇంట్లో.